Hi, welcome back to our channel. చూడండి, మా ఇంట్లో సందడి మొదలైంది, దసరా సందడి. చూడండి, ఇగో చూసారా ఎంతమంది ఉన్నారు? మా పింకీ చూడండి ఏం చేస్తుంది, బట్టలన్నీ ఇలా పడేసి నవ్వుతుంది ఏటన్నట్టు. మా ఇంట్లో దసరా సందడి మొదలైంది. 4 రోజులు, ఇంక 3 రోజులు ఉన్నది. రేపు 3 రోజులు కూడా లేదు, ఇంక 2 రోజులు ఉన్నది. మా చిన్నోడితో మా చెల్లి ఆడుకుంటుంది. ఇది మా ఇల్లు ఖాళీ లేదు ఇప్పుడు. ఇంకా ఇంకొకరు ఇద్దరు ముగ్గురు వస్తారు ఇంకా రేపు.
ఇది మా మనవడమ్మా, మా మనవడు, మా మనవరాలు,
ఇదిగో ఇది మా అమ్మ, మా చెల్లి, నా కొడుకు. అదో పింకీ, ఏది మేనకోడలు ఏది అది పింకీ.
ఇంకెంత మనవరాలు రాలేదు.
వీడికి ఉయ్యాట్లు ఇంకా వేయాలి. ఇప్పుడైతే వాడు స్నానం చేసి వాడికి తెచ్చినవన్నీ వాడికి వేయాలి. ఆ వ్లాగ్ మొత్తం చూస్తుండండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వాడికి ఉయ్యాలు అయితే వేయాలి. ఇదిగోండి. ఏమండి? అవి తీసుకొని వచ్చినవి చూపిస్తాను ఉండండి. మా చిన్నోడికి ఏంటంటే తీసుకొచ్చారు.
బొత్తేనా?
నా చిన్న పెద్ద కొడుకు, నువ్వు అదే ప్యాకెట్ తెచ్చావా? నేను తెచ్చిన ప్యాకెట్ మళ్ళీ మా అమ్మ అది కొనుక్కొని వచ్చింది. ఇదే ప్యాకెట్ వేరే చాక్లెట్లు కొనుక్కొని తేవాలి కదా, మళ్ళీ ఇవే తీసుకొని వచ్చింది. 2 ప్యాకెట్లు. ఎప్పుడు నా పెద్ద కొడుకు అయితే ఎప్పుడు తింటే ఎప్పుడు తినేస్తాను అని చూస్తున్నాను నిన్నట్టుండి. అదే బిస్కెట్ ప్యాకెట్ తెచ్చింది. నేను తెచ్చిన బిస్కెట్ ప్యాకెట్ మళ్ళీ తెచ్చింది. డ్రెస్, నా చిన్న కొడుక్కి డ్రెస్ తెచ్చున్నారు. ఫుల్ ప్యాకెట్. ఇది మొలతాడు. ఇది వచ్చేసి మా పెద్దోడిది మొలతాడు. తింటే తెలుస్తుంది. అదే తీసుకో. బాగానే ఉన్నదంట డబ్బుకి. ఇదిగోండి మా పెద్దోడిది. ఆడికి ఎన్ని రోజులు వేయలేదు మొలతాడు వెండిది, అందుకే తీసుకొస్తారు. వీడికి వెయ్యాలి, చిన్నోడికి వస్తుంది. ఇంకేమి బంగారం ఓపెన్ చేయనా? ఇదిగోండి మా పెద్దోడు. ఇదిగోండి కడియాలు, చేతులకైతే వేయడానికి అయితే తీసుకొచ్చారు కడియాలు. ఇదిగోండి, ఇది వచ్చేసి గోల్డ్. ఓపెన్ చెయ్యు. ఇదిగోండి చిన్న లాకెట్ తీసుకొచ్చారు. నిన్న వెళ్ళాం కదా, ఆ లాగ్ పెట్టలేదండి. ఆ లాగ్ తర్వాత పెడతాను, మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇందులో ఉంది అనమాట. ఇదిగోండి గోల్డ్, నిన్న తీసుకున్న గోల్డ్ ఇదేని. ఇదిగోండి. మా చిన్నోడికి లాకెట్ బాగుందా లేదా చెప్పండి. ఇది వచ్చేసి సాయిబాబా లాకెట్. ఇది కనిపించట్లేదు క్లియర్గా. ఇదిగోండి, ఏ సరిగ్గా కనిపించట్లేదు క్లియర్గా. ఇదిగోండి, మనవడి కోసం అనేసి మా అమ్మ తీసుకొచ్చింది. ఈ రోజు వెయ్యాలి అడిగి, ఈ రోజే పేరు పెడుతున్నాము. పేరు ఏంటి అనేది చెప్తాను లాస్ట్లో, చూస్తూ ఉండండి. పేరు నచ్చిందో లేదా అనేది కామెంట్ చేయండి. ఇవైతే తీసుకొచ్చారు. వాడికైతే స్నానం చేయించేసి ఇవన్నీ వాడికి వెయ్యాలి, తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, ఇది చూడండి, అమ్మకాలు తింటున్నారు. ఈ వర్షంకి మా చెట్లోవేనండి ఇవి. ఈ వర్షంకి దీనికి ఆ చూడు తింటాను. ఆ చూడండి కూర్చొని ఎలా తింటున్నాడు వాడు.
ఈడు చూసారా నా కొడుకు 2 రోజులకే ముక్కు కారుస్తాడు. ఇది మెల్లగా మెల్లగా పిక్కలు ఉన్నాయి జాగ్రత్త. ఉందా? ఇదిగోండి, ఇవన్నీ వీడికైతే వెయ్యాలి, తర్వాత చూపిస్తాను. ఇదిగోండి చిన్న ఉంగరము, ఇది కూడా మా పెద్దోడిదేనమాట. ఈ ఉంగరం కూడా ఆడికి చిన్నదైపోయింది అనేసి మా చిన్నోడికైతే వేసేస్తున్నాను. అప్పట్లో 2000 ఇచ్చి తీసుకున్నాను అనమాట. ఇది కూడా బాబాదేనండి, అనుకోకుండా తీసుకున్నాము. అది కూడా బాబాదేనమాట, అనుకోకుండా తీసుకున్నాము. మా పెద్దోడికి అప్పుడు ఆ సంవత్సరం అవుతుంటే నేను తీసుకున్నాను అనమాట. అప్పుడులో ఇది 2000, ఇప్పుడులో అయితే 6000 అని చెప్పారు. నిన్న వెళ్ళి అడిగితే 6000 5000 అంట, అంత రేట్ చెప్పారు. బంగారం చాలా ఎక్కువ కాస్ట్ అయితే బాగా పెరిగిపోయింది. ఇదిగోండి, ఇవన్నీ ఈ గోల్డ్ అవి ఎండి మొత్తం అయితే మా చిన్నోడికి వేసేసి ఉయ్యాట్లో వేస్తా. అవి మొత్తం చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, బాగుంటుంది. ఎలా ఉంది అలా యాజ్ it is అలానే పెడతానండి. అసలు వాయిస్ ఓవర్ కూడా ఇవ్వాలనుకోవట్లేదు, కానీ సౌండ్ వినిపించకపోతే మరి ఇస్తానేమో అయితే తెలీదు. అయితే చేయడానికి రెడీ అవుతుంది. వాళ్ళకి టీ చేసి ఇవ్వాలంట, టీ చేస్తాను ఇప్పుడు. టీ చేసి వాళ్ళకి టీ ఇచ్చేసిన తర్వాత నేను రెడీ అవ్వాలి, వాళ్ళకి రెడీ చేయాలి. ఇక్కడ పెట్టడానికి ఎక్కడ మొబైల్ పెట్టడానికి కుదరట్లేదు. టీ అయితే పెడతాను. ఇదిగోండి టీ అయితే మరుగుతుంది. ఇప్పుడు టీ పెట్టిస్తాను. టీ అయితే వాళ్ళకి పంపేసి ఇచ్చేయాలి. వాళ్ళు మట్టి మోస్తున్నారు. చిన్నోడికి 5 గంటలకైతే ఉయ్యాట్లు అయితే వేయాలి. టీ అయితే కలుపుతాను. ఇదిగోండి. చూడండి ఇంట్లో ఎలా తగులుతుంది. ఇదిగోండి ఇంట్లో హడావిడి అయ్యింది. మా చెల్లి నా చిన్న కొడుకు పట్టుకొని అయితే ఖుషి అంది. Welcome back to our channel CV vlogs. ఈరోజు మా చిన్నోడికైతే ఉయ్యాట్లు అయితే వేస్తున్నాం అనమాట. అదే హడావిడి. మా చిన్నోడికైతే రెడీ చేస్తున్నాను. ఇదిగోండి రెడీ అవుతున్నాడు వాడైతే. ఇప్పుడైతే ఉయ్యాట్లో వేస్తున్నాం. మాకు ఉయ్యాలు ఎలా వేస్తాం ఏంటి అనేది చూసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి మా సైడ్ ఎలా చేస్తారు, మేము ఎలా చేస్తాం అనేది ఫుల్ వీడియో అనమాట. ఎక్కడ మిస్ అవ్వద్దు, మంచి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీరు కూడా ఎలానే చేస్తారా లేదా అనేది నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఇదిగోండి మా చిన్నోడు అయితే కూడా పిన్ని రెడీ చేసింది. వాడికైతే ఇంకొంచెం గోల్డ్ ఇవి అయితే వెయ్యాలి, చూపిస్తాను. అంటే ఆకలేసి ఏడుస్తున్నాడు. ఓ ఓ ఓ ఓ మళ్ళీ పాలు ఇచ్చేసి పెట్టేస్తాను, సరేనా? ఇదిగోండి ఈడ ఏడుస్తున్నాడు ఇప్పుడు. డ్రెస్ ఎలాగుందో ఒకసారి చెప్పండి, కామెంట్ చేయండి, ఓకేనా? హాయ్ చెప్పిన హాయ్. అది పిన్ని అయితే వేస్తుంది వాడికి, గుద్దకు మళ్తాడు కడుతుంది. అది చూడండి మొహం దాసిస్తున్నాడు. కరెక్ట్ సరిపోతుందా? అదే ఫస్ట్ వంకకే సరిపోతుందా?
పూర్తి చేయలేదా?
కొంచెం టైట్ చెయ్యు.
జాగ్రత్తగా వస్తుంది.
కొంచెం జారుతుంది. అది చూడండి ఇంకా ఆకలికి ఇంకా నోట్లు సన్నయి పెట్టేస్తున్నాడు. ఇదిగోండి ఆడికి చాక్లెట్స్ బిస్కెట్స్ ఇవన్నీ ఉన్నాయి అక్కడ. ఇదిగోండి ఇది ఈ చీర అయితే కడతారనమాట ఉయ్యాలకి. ఇదిగోండి మా చిన్నాడు ఉంగరం పెడుతుంది, ఏడుస్తున్నాడు. అలానే ఉంగరం పెట్టేశాడు. అలానే ఇది మొలతాడు అయితే కట్టేశాడు ఇది.
మా దగ్గర అయితే ఇగోండి ఈ చీరతోటి, అంటే ఇది నా పెళ్లి శారీ అనమాట, పెళ్లి చీర. ఈ చీరలో అయితే ఇప్పుడు వీడికైతే ఉయ్యాలు అయితే వేస్తాము. మా సైడ్ అయితే మా దాంట్లో అయితే ఇలానే చేస్తారనమాట. మీ దాంట్లో ఎలా చేస్తారనేది నాకు కామెంట్ చేయండి. వాడికి నిద్ర వచ్చేసి ఏడుస్తున్నాడు. పెట్టా ఉంగరమా? బుజ్జి బుజ్జి చేతులకి చూడండి ఎంత బాగుందో ఉంగరం. ఇదిగోండి చాలా బాగుంది. మేమైతే 21 రోజుకైతే ఉయ్యాలు వేస్తాము. కాకపోతే మేము అక్కడ ఉంటాం కాబట్టి వేయలేదనమాట. ఇప్పుడు 3 మంత్స్ కలిసింది కాబట్టి ఉయ్యాలైతే వేస్తున్నాము. ఏదే లాకెట్, నేను లాకెట్ కూడా వేస్తే తొందరగా అది రెడీ అయిపోయినట్టే. ఆ లాకెట్ వేసేస్తే రెడీ అయిపోయినట్టేనే. ఆడికి ఆకలేస్తుంది. మొత్తం చూస్తుండండి, మొత్తం A to Z మొత్తం ఏం జరిగింది అనేది అలాగా పెడతాను. అస్సలు ఏం చేయను అనమాట, అలా పెడతాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మేము ఎలా చేస్తామనేది మీ అందరికీ చూపించడానికి వీడియో అయితే తీస్తున్నాను అనమాట. చూడండి, అడిగైతే రెడీ చేస్తాను. నేను కూడా రెడీ అయిపోయాను. వాళ్ళ నాన్న చూడండి ఇంకా రెడీ అవ్వలేదు. రెడీ అవ్వా నువ్వు? ఇదిగోండి కందిగుడ్డకి బొట్టు ఇవన్నీ పెట్టారు. ఆకులు ఏంటో సర్దుతారు, ఏం చేస్తారో నాకు తెలియదు, ఫస్ట్ టైం కదా. మరి పెద్దప్పుడు వేసారు కానీ నాకు గుర్తులేదు. ఎందుకండి ఇవన్నీ చేస్తున్నారు, చాక్లెట్స్, బిస్కెట్స్ ఏవేవో. మాకైతే దొంగ ఉయ్యాల ఉంది. పింకీ చూడండి అదిగిపోయింది, దానికంటే డ్రెస్ కావాలి. ఏది పింకీ చూపించు, మంచి బయలుదేరింది. అలా అమ్మకి డ్రెస్ అడిగితే ఇవ్వట్లేదు.
తీసి పెట్టే
మా పెద్దోడు కూడా రెడీ అయిపోయాడు వాళ్ళ తమ్ముడు కోసం కదా నాన్న?
నేను.
ఆడే అవును, అదే కనిపించదు. విక్కీ అడే, విక్కీ ఫోన్ చూసుకుంటుందా? అగో డ్రెస్ రెడీ అయిపోయింది మా పింకీ చూస్తున్నాడు. ఇదిగోండి,
టైట్ అయిపోయింది.
అది ఇంకో దానికి పెడుతుంటే టైట్ అయిపోతుంది. మరి అదే లాస్ట్, మరి ఇంకేది లేదు. బుజ్జి కొడుకు అన్నాడు. ఈ కడియాలు మా పెద్దోడు వేసాడంటే నేను చెప్తున్నాడు, మమ్మీ ఇవి నేనే వేసాను మమ్మీకి అంతే.
చూస్తున్నాడు.
ఏ కప్పు? కప్పు కప్పు అంత నువ్వు తూకిరే. మా విక్కీ చూడండి ఎలా ఉన్నాడు.
అన్నిటికీ
పెట్టేతండి.
పడిపోతుంది. అలా పెట్టేసేసా.
మంచిగా ఉన్నాడు. పైకి అయ్యో.
ఏమో ఉయ్యాల పాట వస్తే పాడాలి.
ఉయ్యాల పాటలు ఎవరు రావు.
అవునా?
అలాగే పాడుతున్నాడు. ఉయ్యాలమ్మ ఉయ్యాలమ్మ పాట చెప్తే కదా పాడడానికి పాట తెలియదు.
ఉయ్యాలమ్మ ఉయ్యాలు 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 ఉయ్యాలమ్మ ఉయ్యాలు ఉయ్యాల పాటమ్మ ఉయ్యాలు ఉయ్యాల పాటమ్మ ఉయ్యాలు ఉయ్యాలు
పాడ అలా ఉయ్యాల పాట వస్తుందా? అలా ఏం పాట పాడు పాడు. వస్తుంది.
ఉయ్యాలు
ఉయ్యాల ఏనుగమ్మ ఏనుగు ఉయ్యాలు ఉయ్యాలి ఉయ్యాలు. పాడు. పాడు.
మరి
అలా ఉయ్యాల పాట. లాలి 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 వరపుత్ర సాయికి వరహాల లాలి, రాజీవ నేత్రుడికి రతనాల లాలి, మురిపాల కృష్ణుడికి ముత్యాల లాలి, లాలి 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 లాలి, పగడాల స్వామికి పగడాల లాలి, మా మంచి కృష్ణుడికి ముత్యాల లాలి లాలి లాలి.
లాలి లాలి వరహాల లాలి రాజీవ నేత్రుడికి రతనాల లాలి లాలి నేను చక్కగా చూస్తున్నాడు.
ఎవరు ఆడుతున్నారని చూస్తున్నారు చూడు. పేరు పేరు ఏం పేరా పాడతాను పిలిచేయండి. మూడు సార్లు పిలిచేయి.
పిలిచండి.
నువ్వే పిలు, నువ్వే పిలు.
నేనా?
తల్లే పిల్లలు ముందు.
దృష్విక్ దృష్విక్ దృష్విక్
ఓ నీ పెట్టిన పేరే.
నీవే మన చేతిలో
తిరుపతి పాట
తిన్నరా
దృష్విక్.
చెప్పు.
కరెక్ట్ చెప్పినాడు.
అలా అన్నయ్య సూపర్ చెప్పినాడే.
ఇంకెవరు చెప్తారా?
మళ్ళా
తీసేస్తారా? తీస్తాను.
సరే వండమ్మా, ఆడుతున్నాడు వదిలే.
అది చూడండి ఎంత చక్కగా ఉయ్యట్లోనే ఎంత బాగా చూస్తున్నాడు. అయ్యో ఎంతసేపు అలా వేయాల్సింది కదా లైట్. ఉండు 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 ఉండండి అక్కడ.
లాలి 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 లాలి
ఇదే ఇది ప్యాన్ ఇయ్యండి. ఇడ్లీ పేయి తాగాలి.
లాలి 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 లాలి.
ఇదిగోండి ఇలా అయితే వేశారు. ఆ చాక్లెట్స్ బిస్కెట్స్ అన్ని కూడా తర్వాత ఊర్లో ఉన్న వాళ్ళకి పంచడమే. మా దొంగ ఉయ్యాలంట ఇది. అది ఎవరికి చెప్పకుండా ఇంట్లో వాళ్ళే వేసేస్తారంట. నన్ను ఎంత చక్కగా చూస్తున్నాడు ఉయ్యట్లో. నేను చూడలేదా? మా అక్క మీద పడిపోయి ఉంటది.
చూడు నా టేస్ట్ ఉందా
ఈరోజు మా నైట్ కర్రీ చికెన్.
చూడండి.
కలర్ లేదా?
కలర్ కావాలంటే ఒక కారం ఎక్కువ కావాలి.
ఏ తెలియదా?
దాని
అది దండం ముక్కినాడా?
వల్లే
మా పింకీ ఇదిగోండి రెడీ అయింది. ఇంత క్లాస్ కదా, ఇదిగోండి మా పింకీ.
ఒకసారి ఉప్పు అయితే చూసుకుందాం.
హాయ్ చెప్పు పింకీ. హాయ్.
ఆడేందుకు ముక్కదే?
మా ఇంట్లో డబ్బులు ఇది కామన్, మీరే పట్టించుకోకండి. ఇదిగోండి, ఇలాగా చాక్లెట్స్ బిస్కెట్స్ ఇలా దేవుడి దగ్గర పెట్టారు. మా పెద్దోడైతే చాక్లెట్ ప్యాకెట్ తెచ్చిన నుండి అయితే ఎప్పుడు తీస్తా మమ్మీ, ఎప్పుడు తింటాను మమ్మీ అంటూనే ఉన్నాడు. ఆయన నవిలికి వెళ్ళిపోతున్నాడు చాక్లెట్స్ అలా చూడండి. ఏ దొంగ దొంగ దొంగ, ఇదిగోండి ఇలా అయితే పెట్టారనమాట. నేను ఫస్ట్ టైం నాకు సరిగ్గా తెలియదు కానీ గుర్తుంచుకోండి, వీడియో చూసి తర్వాత చేయాలి. ఆడున్నది ఉయ్యాట్లు వేయడం అయితే అయిపోయింది. చక్కగా పడుకున్నాడు కదా.
ఆడుతున్నాడు.
అబ్బా
అది పట్టినట్టున్నారు.
ఇదిగోండి పిల్లలు అంట, ఇంకా రేపు వస్తారు ఇంక ఇద్దరు పిల్లలు. చూసారా, అయిపోయింది ఉయ్యాట్లు వేయడం. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching. Bye చెప్పు. బాయ్. ఓకే, లైక్ చేయండి అంట మాకు విక్కీ చెప్తున్నాడు. ఓకేనా? Thank you for watching. Bye.